Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఇంకా మా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మన potticitralu YouTube ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you friends. ఇంకా టాపిక్లోకి వస్తే, టాలీవుడ్లో తెలుగు అమ్మాయిలకి పెద్దగా అవకాశాలు దొరకవు అంటుంటారు. కానీ ఈ మధ్యకాలంలో మాత్రం ఎంతోమంది లోకల్ బ్యూటీలు వెలుగులోకి రావడంతో పాటు వరుసగా ఆఫర్లని సొంతం చేసుకుంటున్నారు. అందులో ritu varma ఒకరు. ritu varma అందానికి అందం, నటనకి నటన కనబరుస్తూ తక్కువ సమయంలోనే పాపులర్ అయిన ritu varma వేరే భాషల్లోనూ హవాను చూపిస్తూ దూసుకుపోతుంది. ఫలితంగా దక్షిణాది మొత్తం సత్తా సత్తా చాటుకుంటుంది. ritu varma రెండు వేల పదమూడులో వచ్చిన బాషా అనే చిత్రం ద్వారా తెలుగు ప్రేక్షకులకి పరిచయం అయ్యింది. ఆ తర్వాత ప్రేమ్ ఇష్క్ కాదల్ సహా ఎన్నో సినిమాలు అదిరిపోయే నటనతో ఆకట్టుకుంది ritu varma. మొదటి చిత్రంతో రీతు ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ క్రమంలో పెళ్లి చూపులు చిత్రంతో సోలో హీరోయిన్గా మారింది. ఈ చిత్రం ఆమె పేరు మారుమోగిపోయింది. ఇంకా ritu varma టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన కొత్తలోనే ఎనలేని గుర్తింపుని సొంతం చేసుకుంది. ఆ తర్వాత వరుసగా సినిమాల మీద సినిమాలు చేసింది. తద్వారా తెలుగు రాష్ట్రాల్లో ఫుల్ ఫేమస్ అవ్వడంతో పాటు ఆఫర్ని దక్కించుకుంటుంది. అందంతో పాటు నటించే టాలెంట్ ఉన్న ritu varma ఎంతో కాలం ప్రభావం చూపలేదు. అయితే మలయాళంలోకి వెళ్ళి దుల్కర్తో కనులు కనులను దోచాయంటే అనే సినిమాని చేసి చాలా సూపర్ సక్సెస్ అందుకుంది ritu varma. అది ritu varma తెలుగు, మలయాళంతో పాటు తమిళంలోనూ ఎన్నో సినిమాలు నటించింది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో టాలీవుడ్లో నిన్నిలా నిన్నిలా, tuck jagadish, వరుడు కావాలని వంటి చిత్రాల్లో కూడా నటించింది. ఒకే ఒక జీవితం తర్వాత రీతు వర్మకు తెలుగులో ఒక్క సినిమా ఆఫర్ కూడా దక్కలేదు. కానీ తమిళం తమిళంలో మాత్రం నితిన్ ఒరు వనం అనే తమిళ చిత్రం చేసింది. తర్వాత మార్క్ యాంటనీలో భారీ విజయాన్ని అందుకుంది ritu varma. వరుసగా సినిమాలు చేస్తూ సత్తా చాటుకుంటున్న ritu varma సోషల్ మీడియాలో సైతం యమా యాక్టివ్గానే ఉంటుంది. ఇందులో సుదీర్ఘకాలంగా సందడి చేస్తున్న ఈ ముద్దుగుమ్మ ఎప్పటికప్పుడు తన సినిమాని విశేషాలతో పాటు వ్యక్తిగత వివరాలను కూడా ఫాలోవర్స్తో పంచుకుంటుంది ritu varma. Thank you friends. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చాలా వస్తుంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.